Welcome to our channel. వర్షం అప్పుడప్పుడు కొంచెం కొంచెం చినుకులు పడుతుంటే ఇంటి ముందు చాలా గడ్డి పట్టేసిందండి. దీంట్లోని పుదీనా ఉంది చూసారా, పుదీనా కూడా ఎక్కువ ఎక్కువగా దా మొత్తం అల్లేసింది. అది తుడిసినా తుడిసినట్టు ఉండట్లేదు, చిరాగ్గా కనపడింది. చూడండి ఎంత గడ్డి వచ్చిందో. అయ్య బాబాయ్, ఎక్కడ పడితే అక్కడ ఏమైనా మొక్కేద్దామన్నా సరే కూడా మొత్తం కమ్మేసింది. ఇంట్రెస్టే పోతుందండి మొక్కలు పెంచాలంటే. సరేనండి, మొక్కలు ఇక్కడ ప్రస్తుతానికి పీకినంత లెక్క నీట్గా అయింది. అంత లెక్క మొక్కలు వేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఎంత గడ్డ అయిందో. మాకు కింద నేలలో వేస్తేనే మళ్ళీ నీళ్లు గట్ట అందుతాయి. ఈ కలరు ఉంది కదండి, కాటన్స్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది కదండి ఇది. అది పింక్ కలర్లో ఉంటుంది కదా. ఏదన్నా శుభ్రం చేసుకుంటేనే అందం అండి, తల చిక్కు తీసుకుంటేనే అందం, బట్ట ఉతుక్కుంటేనే అందం. ఏదన్నా సరే మనం చేసే పనిని బట్టి అందం అనేది వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.